నమస్తే అండి, బాగున్నారా?
నమస్తే మేడం, బాగున్నాను.
సో మరి యాదవ్ సమ్మేళన సర్పంచ్ల సమ్మేళనానికి వచ్చిర్రు, దీనికి గల ముఖ్య కారణం ఏంటి మరి?
గతంలో ఇలాంటి సమ సర్పంచ్ స- సన్మానాన్ని ఎప్పుడు చూడలేదు మేడం. ఇక్కడ ఫస్ట్ టైం జరగడం నాకు చాలా ఆనందంగా అనిపించింది. ఇక్కడ అబ్జి కూడా ఒక సర్పంచ్ సన్మానం అనగానే నాకు చాలా సంతోషం అనిపించింది. ఏ, అందుకే దానికోసం వచ్చేసాను. ఎలా ఉంటుంది నేను ఇక్కడ ఎగ్జైటింగ్గా ఫీల్ అయ్యి వచ్చేసాను. ఇక్కడ నేను వచ్చినట్టు కూడా నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా చాలా బాగుంది. ఆ, ఇప్పుడు యాదవ్స్ అంటే ఈ నమ్మకానికి పెట్టిన పేరు. ఆ నమ్మకాన్ని ఎలక్షన్లో నిలవ చాలా మంది నిలబెట్టుకున్నారు. ఇప్పుడు రిజర్వేషన్ పరంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ రావడంతో చాలా మంది ఉత్సాహంగా ముందుకు వచ్చి ఆ, పాల్గొన్నారు. ఎక్కువ మంది యాదవ్స్ కూడా నిలబడ్డారు, గెలిచిర్రు. నేను రిక్- నేను ఇందు మూలంగా రిక్వెస్ట్ చేసేది ఏముందంటే, చాలా మంది ఆ, రాజకీయంలో ఎందుకు వస్తారంటే ఇన్ని సంవత్సరాలు ఏం ఎంకేసుకోలే, ఏం సంపాదించుకోలే అని అంటారు. రాజకీయం అంటే ఈ రోజు ఎట్లా అయిపోయిందంటే అదొక బిజినెస్ వ్యాపారం లాగా అయిపోయింది. రూపాయి పెట్టుబడి పెడితే వంద రూపాయలు తీసుకోవాలి, ఎట్లా తీసుకోవాలని ఆలోచిస్తారు. రాజకీయం అంటే బిజినెస్ కాదు, వ్యాపారం కాదు, సేవ చేయాలి. ప్రజల మనసు గెలుచుకున్నవాడు నాయకుడు. నాయకుడు అనేవాడు జ- జ- జనంలోంచి పుట్టాలి, డబ్బులోంచి కాదు అనేది నా అభిప్రాయం. ఇంకా మెయిన్గా చెప్పాలనుకుందంటే సర్పంచ్ ఈ రోజులో డబ్బులు ఏది సావడం లేదు మేడం. ఎంత నిజాయితీగా ఉన్నా కొంచెం డబ్బు ఖర్చు పెట్టాలి.
ఖచ్చితంగా పెట్టాల్సింది.
కానీ ఇప్పుడు పెట్టాలి, పెట్టండి డబ్బు లేకపోతే మీ ఇంట్లో మనకి ఇంట్లో వాల్యూ లేదు, ఊళ్ళో ఎట్లా వాల్యూ ఉంటాయి. కానీ డబ్బుతో పాటు మనకు మా మానవత్వం, నిజ నీతి, నిజాయితీ, మన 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 ఎమ్మడ ఎవరు నిలబడ్డారు, ఎవరు వెన్నుగా ఉన్నారు, ఆ వాళ్ళు ఎవరు సేవ చేస్తే వాళ్ళని మర్చిపోవద్దని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.
మానవత్వం కూడా సేవ చేసే
అలాగే గెలిచిన సర్పంచ్ ప్రతి ఒక్కరు కూడా ఏ మన రా- తెలంగాణ రాష్ట్రంలో గెలిచిన ప్రతి ఒక్క సర్పంచ్లో కూడా అన్ని ఆల్ అన్ని రకాల కులాల సర్పంచ్లు కూడా నమ్ముకున్న వారిని మోసం చేయకుండా, గ్రామ నిధులను పక్కదారి పట్టేయకుండా, వాళ్ళ సొంత లబ్ధి కోసం వాడకుండా గ్రామ గ్రామ అభివృద్ధి కోసమే ఖర్చు చేయాలని నేను మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
మరి మీ గ్రామ సర్పంచ్కి మీరేమన్నా సూచనలు ఇస్తారా?
ఆ, ఇస్తాను, తప్పకుండా షూర్గా ఇస్తాను,
ఎందుకంటే ఇప్పుడు ఒకేసారి వస్తాయి అంటారు, ఆర్థిక మన మూడు సంవత్సరాల నిధులు ఒకేసారి వస్తాయి అంటున్నారు. మరి వాటిని ఏమైనా పెడదోవ పట్టించేటట్టు అనిపిస్తే మీరు ఏమైనా క్వశ్చనింగ్ చేసి క్వశ్చన్ చేశారా?
ఖచ్చితంగా చేస్తాను మేడం. ఇప్పుడు గతంలో అంటే మనం కొంచెం తెలియకుండా కాబట్టి ఇప్పుడు నిధులు ఎట్లా పోతుంది, ఎంత ఖర్చు అయినాయి, గ్రామ సభలు రెండు సం- రెండు సంవత్సరాలు రెండు నెలలకు ఒకసారి గ్రామ సభ అవుతుంది. అందులో కూడా డౌట్ క్లారిటీ లేకపోతే ఆర్టీఐ ద్వారా అన్ని నిజాలన్నీ రాబట్టి ఆ, నిగ్గు తేలుస్తాం, ప్రజల ముందు కూడా పెడతాం. ఇప్పుడు మన మన మనవాడు మనవాడు బయటవాడు అని కాకుండా మా సొంత వాడైనా సరే నిగ్గు తీసి అడుగుతాం.
మరి మరి మీరేమైనా పోటీ చేసిరా? ఇంత నాలెడ్జ్ ఉంది,
మేము పోటీ ఏం చేయలేదు మేడం, మనంతా స్టడీ సర్కిల్, జాబ్ జాబ్ సర్కిలే.
ఏంటి మీ క్వాలిఫికేషన్ ఏంటి?
మాది గ్రాడ్యుయేషన్ బీ ఫార్మసీ మేడం.
ఫార్మా ఇండస్ట్రీలో మ్యానుఫ్యాక్చరింగ్ కెమిస్ట్రీగా చేస్తున్నాను.
ఓకే.
మరి మన ఏంటంటే ఎలక్షన్ టైంలో నేను తిరుగుతాను వాళ్ళ రమ్మంటే నాకు ఫోన్ చేస్తారు, ఇట్లా ఉంటే బాగుంటుంది, మన మనం సపోర్ట్ చేయాలంటే నేను చేస్తాను. కానీ గెలిచిన తర్వాత మాట మారవద్దు, మా మన మన అన్న చూడదు, న్యాయం ఎటువైపు ఉంటే అటు మాట్లాడాలి. అట్లా అంటే నేను వస్తాను చెప్తాను మేడం.
వావ్,
నేను నేను ఇప్పటివరకు నాకు ఓటుకు వచ్చి నాకు ఒక టెన్ ఇయర్స్ అవుతుంది, కానీ ఇప్పుడు ఒక్కరి దగ్గర కూడా ఏ ఒక్క రూపాయి తీసుకోలేదు. మరి ఇటు ఎవరు డబ్బులు డబ్బులు ఇచ్చినా కూడా వద్దన్నా. నేను ఏది కూల్ డ్రింక్ కనీసం కూల్ డ్రింక్ ఏ మందు కూడా తాగలేదు మేడం. మనం ఎందుకంటే మా నాయన మా నాన్నగారు నాకు నేర్పించిన సంస్కారం ఏంటంటే మనం నమ్మిన మనిషి కోసం ఎంత దూరమైనా పోవాలి, ఎంత నమ్మకమైనా ఉండాలి, నమ్మకం నమ్మిన మనిషి కోసం ఏమైనా చేయాలి అనే సంస్కారం నేర్పించారు.
సూపర్. నిజంగా చాలా చాలా మీరు చెప్పే విషయాలలో చాలా అర్థవంతం ఉంది. నిజంగా మీలో కూడా రాజకీయ లక్షణాలు చాలా కనిపిస్తున్నాయి. భవిష్యత్తులో మరి మీకు ఏమైనా ఆలోచన ఉందా?
ప్రజెంట్ అయితే లేదు మేడం. ఒకవేళ పరిస్థితుల వల్ల వస్తే ఖచ్చితంగా అయితే పోటీ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
ఓకే అండి, okay, thank you, wish all the best.
Thank you.